జై శ్రీమన్నారాయణ. శ్రీమత్ వరవరమునయే నమః. ప్రారంభించిన మొదటి భాగం కొనసాగింపు. 16వ వ్యాసం శ్రీవచనభూషణం వ్యాఖ్యానములు అరుంబదములు. రెండవ భాగంగా దాని కొనసాగింపు. శ్రీవచనభూషణములోని ప్రధాన ప్రమేయము, ఈ గ్రంథ తాత్పర్యమేమి అను విషయమును కూడా శ్రీమద్ వరవరమునులు తమ వ్యాఖ్యాన ప్రారంభంలో స్పష్టం చేశారు. వేదార్థం అరుదు ఇడువదు అను వాక్యముతో ప్రారంభమైన ఈ గ్రంథం ఆచార్యాభిమానందాన్ అను వాక్యముతో పూర్తి అగుట వలన వేద తాత్పర్యము చరమపర్వముగా చెప్పబడు ఆచార్యాభిమానమే అని ఏర్పడుతుంది. ఈ విషయమే శ్రీవచనభూషణంలో ప్రధాన ప్రతిపాద్యం అని మన పూర్వాచార్యుల అభిప్రాయం. తనను శరణు వేడిన అర్జునునకు గీతలో మొదట కర్మయోగ, జ్ఞానయోగ, భక్తియోగాదులు అనేది పలు సాధ్య ఉపాయాలను ఉపదేశించినను అతడు స్వస్వాతంత్రమును చూచి భయపడుట చేత చివరిలో భగవానుడు తానే ఉత్తమమైన ఉపాయం అను సిద్ధోపాయమును సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యః మోక్షయిష్యామి మా శుచః అంటూ ఉపదేశించారు. ఈ రకంగా ఈ గ్రంథ ప్రారంభములో భగవానుడే ఉపాయము అను సిద్ధోపాయము ఉపదేశింపబడినను ఈశ్వర స్వాతంత్రమును చూచి భయపడు మనకు చివరిలో ఆసన్నత్వాత్ దయాళుత్వాత్ జ్ఞానత్వాత్ గురుభావతః సమీపమున ఉండడం వలన, దయా స్వభావుడు అగుట వలన, జ్ఞాని అయినందువలన, ఆచార్య స్వభావాన్ని కలిగి ఉన్నందున అనేనట్టుగా చరమోపాయమును అనగా ఆచార్యాభిమానమే అంతిమోపాయమని ఉపదేశింపబడడం వలన అది ఏ ఈ గ్రంథ తాత్పర్యమని తెలుస్తూ ఉన్నది. మహామునులు ఈ విషయం స్పష్టం చేశారు. ఈ అంశమును ఆచార్యవాన్ పురుషో వేద తస్మాత్ ఆచార్యవాన్ భవేత్, ఆచార్యుని కలిగిన పురుషుడే తెలుసుకొనగలుగుతున్నాడు, అందువల్ల ఆచార్యుని కలవాడై ఉండాలి. తే ఉమత్తరియేన్, ఆచార్యుని కంటే ఇంకొక దైవాన్ని నేను తెలియను అనే ప్రమాణాన్ని నిరూపిస్తూ ఉన్నది. ఈ చరమోపాయంలో కూడా సదాచార్యుని తాను ఆశ్రయించుట అను స్వగత స్వీకారము కంటే సదాచార్యునిచ్చే కటాక్షింపబడుట అనే పరగత స్వీకారమే సర్వ ఉత్తమ ఉపాయమని ఈ గ్రంథంలో సిద్ధాంతీకరించబడుతుంది.
రత్నాల భూషణమును నిర్మించిన పిమ్మట ఆ హారమునకు తగిన నాయకమణిని ఆ ఆహారము చివరలో కూర్చినట్లే శ్రీవచనభూషణమును గ్రంథమును అనుగ్రహించు పిళ్ళలోకాచార్యుల వారు ఆ గ్రంథమునకు చివరిలో నాయకమణి వంటి చరమ పర్వనిష్టను చేకూర్చారు. అన్నావప్పంగార్ తమ అరుంబుదంలో ఈ విషయములోని స్వారస్యమును గూర్చి వివరంగా తెలియజేశారు. ఇంత చరమ ప్రకరణత్తై నాయకరత్నమాంబోలే ఎన్ను నాయకరత్నస్థానీయమాగ మేలే వ్యపదేశిప్పదు ఉండు. చరమత్తుக்கு மத்தியஸ்தித நாயகரத்னஸ்தானியத்துவம் கூடும்படி என்னில் நாயகக்களுக்கு ஸ்தித்தவஸ்தையும் நிர்மாணவஸ்தையும் இரண்டு அவஸ்தையும் உண்டு. அதில் ஸ்தித்த அவஸ்தை பரிதோபஸ்தித ரத்ன மத்தியத்திலேயாம் பிரதிசம்பந்திதையா மத்திய பிரதேச நிஷ்பாதங்களான ரத்னாந்தரங்களினுடைய நிர்மாணங்களுக்கு சரமாக இருக்கும். ஆகையால் நிர்மாணாவஸ்தையை பற்றி சரமத்துவம் உபபன்னமென்னு கண்டுகொள்வது. చర్మ ప్రకరణం నాయకరత్నం వంటిది అని నాయకరత్న స్థానీయంగా ఈ గ్రంథంలో చెప్పబడింది. అయితే చివరలో ఉండే ఈ ప్రకరణానికి మధ్యలో ఉండే నాయకరత్న స్థానీయత్వం ఏ విధంగా సిద్ధిస్తుంది అని అంటే, నాయకరత్నానికి స్థితి అవస్థ అని, నిర్మాణ అవస్థ అని రెండు రకాలు ఉన్నాయి. అందులో స్థితి అవస్థను కలిగిన నాయకమణి స్థితి, దానికి రెండు వైపులా కల మణుల మధ్యలో ఉంటుంది. నిర్మాణావస్థ కలిగిన నాయకమణి దానికి సంబంధించిన మధ్యప్రదేశ నిష్పాదకాలైన మిగిలిన రత్నాల నిర్మాణానికి చివర ఉంటుంది. అంటే ఆ హారం చివరిలో అది కూర్చబడుతుంది. అందుచేత ఈ విధమైన నిర్మాణావస్థను దృష్టిలో పెట్టుకొని చూస్తే చివరిలో ఉండే ప్రకరణానికి నాయక రత్నస్థానీయత్వం యుక్తం అని గమనించాలి అని తెలిపారు. కానీ ఇట్టి చరమ పర్వనిష్ట కలుగుట చాలా దుర్లభం. అంతేకాదు, శ్రీవచనభూషణములో ఉపదేశించబడిన అపూర్వములైన అనేక విషయములపై నమ్మకం కలుగుట కలిగినను వానిని ఆచరింపగలుగుటయు సాధ్యము కాదు. ఆరో పాయింట్గా చెబుతూ ఉపదేశరత్నమాలయలో శ్రీవచనభూషణ వైభవ ప్రస్తుతి. ఆర్ వచనభూషణత్తిన్ வாழ் பொருளெல்லாம் அறிவார் ఆరదు సొన్నేరిల్ అనుట్టిప్పార్. శ్రీవచనభూషణములోని గంభీరములైన అర్థములను తెలుసుకొనగలవారు ఎవరు? అందు చెప్పిన ప్రకారం నడుచుకునే గలవారు ఎవరు అని అన్నారు.
వారికి తర్వాత వారు కూడా లోకాచార్యకృతే లోకహితే వచనభూషణే తత్వార్థదర్శినో లోకే తన్నిష్టాశ్చ సుదుర్లభాః. లోకాచార్యుల వారు అనుగ్రహించిన లోకానికి హితాన్ని కలిగించే శ్రీవచనభూషణంలో ఉండే తత్వార్థాలను దర్శించిన వారు కానీ ఆ అర్థాలలో నిష్ఠను కలిగిన వారు కానీ చాలా అరుదు అంటూ ఈ అభిప్రాయమునే తెలియజేశారు. భగవంతుని స్వతంత్రమును నిగ్రహ స్వభావమును ఉపశమింపజేయగలిగిన లక్ష్మీదేవి పురుషకారం ఉండగా సిద్ధోపాయనిష్ఠునకు తన స్వాతంత్రమును గూర్చి భయపడవలసిన అవసరమేమి అని అంటే, భగవంతుని స్వాతంత్రము నిరంకుశమగుట వలన పురుషకార రూపిణి అయిన లక్ష్మీదేవి తల్లి అగుట చేత హితపరురాలై ఐశ్వర్యం అక్షరగతిం అని పరాశర భట్టర్ వారు పలికిన రీతిలో చేతన రుచిని కాదనలేక వారు కోరే ఐశ్వర్యాదులు ఇచ్చునది అగుట చేత జీవుడు భయపడవలసిన అక్కర ఉన్నది అని చెప్పారు. ఇక చరమపర్వనిష్ఠునకు ఆ భయము లేదా? పురుషకార స్వరూపిణి అయిన లక్ష్మీదేవి తల్లి అగుటచే హితపరురాలై ఐశ్వర్యమును అకరగతిం అనే రీతిలో చేతన రుచిని కాదనలేక వారు కోరు ఐశ్వర్యాదులను ఇచ్చులది అగుట చేత జీవుడు భయపడవలసి ఉన్నది అని చెప్పనగును. ఇక మరి చరమపర్వనిష్ఠునకు ఆ భయం లేదా అని అంటే, దివ్యదేవేరులను సైతము కాదు అనినను ఆదరించునట్టి ప్రీతిని భగవానుడు చర్మపరవనిష్ఠుని ఎందు కలిగి ఉండుట చేతను కేవలము హితపరులగు పరాంకుశ పరకాలనాథ యామున ఇతివరాది పూర్వాచారుల సంబంధమును కలవారి దోషములు అన్నింటినీ లోకమును సువాసనను కల పేరును ముడుచుకొనువారు దానికి అంటి ఉన్న మట్టిని కూడా ఆదరించినట్లుగా రేపల్లెలోని వెన్నను స్వామి ప్రీతిగా ఆరగించినట్లును భగవానుడు ప్రీతితో గ్రహించుట చేతను న సంశయోస్తి తద్భక్త పరిచర్య రతాత్మనాం. భగవంతుని సేవించే స్వభావాన్ని కలిగిన వారికి సిద్ధి కలుగుతుందా లేదా అనే భయం లేదు అన్నట్లుగా చరమపర్వనిష్ఠునకు తప్పక ఫలము కలుగునని అనేక ప్రమాణాలు తెలియజేస్తున్నాయి. విభీషణునితో వచ్చిన నలుగురు రాక్షసులను కూడా ఏ విధముగా పరీక్షింపకనే వానర సేనలో స్వామి చేర్చుకునుట చేతను శ్రీరామానుజులతో ఉభయ విభూతులను మీకు మీ సంబంధమును కలిగిన వారికి అనుగ్రహించితిని అని నిరంకుశ స్వతంత్రుడైన భగవానుడు స్వయముగా శ్రీరంగమున తిరుమలైలోను నోరు తెరిచి పలికి మాతే భూత్ అత్ర సంశయ మీకు ఈ విషయములో ఎటువంటి సందేహము పని లేదు అని ప్రతిజ్ఞ చేయుట చేత భగవానుని స్వాతంత్రమునకు ఆచార్య అభిమానిష్ఠులు విషయభూతులు కారు. కావున వారికి అటువంటి భయము లేదు. శ్రీ వైష్ణవ సిద్ధాంత ప్రతితంత్రార్థముగా చెప్పదగిన ఇంకొక మధురమైన విషయం కూడా ఈ గ్రంథంలో ఘోషింపబడింది. చేతనుడు చేయు కర్మయోగ, జ్ఞానయోగ, భక్తియోగ, ప్రపత్తియోగాదులు ఏమియు ఉపాయములు కావు. సర్వేశ్వరుని యొక్క నిర్హేతుక కృపయే మోక్షోపాయం అనే పరమ వైదిక సిద్ధాంతము ఈ గ్రంథంలో వ్యక్తచేయబడుతుంది. ఈ అంశమే యమే వైశ వృణుతే తేన లభ్యః. ఈ పరమాత్మ ఎవరిని వరుస్తున్నాడో ఆ జీవుడే పరమాత్మను పొందగలడు. ప్రజాపతిం త్వం వేద ప్రజాపతిస్త్వాం వేద యం ప్రజాపతిర్వేద స పుణ్యో భవతి. ప్రజాపతి అనబడే భగవంతుని తెలుసుకున్నవాడు ప్రజాపతి అనబడే భగవంతుడు తెలుసుకున్నవాడు అను ఈ ఇద్దరిలో ప్రజాపతి తెలుసుకున్న జీవుడే పుణ్యుడు ఇత్యాది సంస్కృత వేదాంత సూక్తులలో విరిదే అరుళ్ శైవర్ భగవంతుడు నిర్హేతుకంగానే కటాక్షించును. అదువుం అవనదు ఇన్నరుళే. ఈ విధముగా జీవుని ప్రపత్తి సఫలం కావడం కూడా భగవంతుని అనుగ్రహ ఫలం. నల్లదోరరుం సైదుమిలే, నేను ఏ విధమైన ధర్మమును ఆచరించిన వాడను కాను. ఇది ద్రావిడ వేద సూక్తులలో గూఢంగా సూచించబడింది. ఈ విధంగా పరమాత్మ యొక్క నిర్హేతుక కృపయే ఉత్తారణ ఉపాయముగా భావించుటకు పరగత స్వీకారమని పేరు. దీనికి పెద్దలు మార్జార కిశోరన్యాయం ఉదాహరణగా పేర్కొంటారు. అనగా మార్జారము తన పిల్లలను పిల్లి తానే స్వయంగా నోటితో పట్టుకొని సురక్షితమైన చోటికి చేర్చు రక్షించే విధానం. సర్వేశ్వరుడు తన భక్తులను తన నిర్హేతుక కృపతో దరిచేర్చుకొని రక్షించునని తాత్పర్యం. ఇది శ్రీవచన భూషణములో ప్రతిపాదించబడిన గంభీరమైన వేరొక అంశం. తర్వాత శ్రీవచన భూషణంలోని ప్రకరణ విభాగ ప్రక్రియ గురించి తెలియజేస్తూ ఉన్నారు. ఇంత చక్కటి విధానాన్ని తెలియజేసినటువంటి ఆచార్యుల వాళ్ళకి అనేక దాసోహాలు సమర్పించుకుంటూ అడియన్ రామానుజదాస కులశేఖరాళ్వారు వారు.